హాయ్ అండి, ఇది ఎండుమిర్చితో చేసిన కొబ్బరి పచ్చడి. ముందుగా ఎండుమిర్చిని చిన్న చిన్నగా ఇలా ముక్కలు కట్ చేసుకోండి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఈ ఎండుమిర్చిని ఒక్క స్పూన్ ధనియాలు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోండి. గింజలన్నీ కూడా లోపలికి బాగా వేగుతాయి ఇలా కట్ చేయడం వల్ల. ఇలా రెండు బాగా వేగేలోపు మనకు కావాల్సినంత కొబ్బరిని కట్ చేసి ముక్కలుగా రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు ఎండుమిర్చి ధనియాలు వేగిన తర్వాత తగినంత చింతపండు కూడా వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసి వీటన్నింటినీ చల్లార్చుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఇవన్నీ వేసి తగినంత ఉప్పు కూడా వేసి గ్రైండ్ చేసుకోండి ముందు. తర్వాత ఒక వెల్లుల్లిపాయ మొత్తం వేసుకొని కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని అవసరమైతే కనుక ఒక గరిటె నీళ్లు కూడా వేసుకొని దీన్ని మెత్తగా ఈ కన్సిస్టెన్సీలో పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో తాలింపు గింజలన్నీ వేసుకొని కరివేపాకు కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా ఎర్రగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ పచ్చడి అంతటిని దానిలో వేసి ఈ వేడి మీద బాగా కలిపారంటే మనం వేసిన నీరు కూడా ఎవాపరేట్ అవుతుంది. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి.